అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ జనసేన. విషయానికి వస్తే మొన్న పోలింగ్ రోజున, అంటే మే పదమూడు పోలింగ్ డేట్ కదా మన ఎన్నికలకి, మన ఏపీ ఎన్నికలకి. ఆ రోజు శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీలో, శ్రీకాకుళం నియోజకవర్గంలో నేను కొన్ని బూతులు తిరగడం జరిగింది. ప్రతి బూత్లో కూడా ఎన్నో విధాలుగా దొంగోట్లు వేసే ప్రయత్నాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కలిపి. అంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే ఇది ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, స్టేట్ మొత్తం మీద ఇదే రచ్చ జరుగుతూ ఉంది. నెక్స్ట్ నేను ఈ వీడియో నేను చేయకపోయిందును, కాకపోతే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ఆపి ఉన్నారు. అయినప్పటికీ నేను వీడియో చేయకూడదు అనుకున్నా. కానీ నాకు ఒక నాయకుడు కాల్ చేసి, ఈ వాయిస్ రికార్డు మీకు అక్కడ పెడతాను, వీలుంటే వినండి, నన్ను బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తప్పును తప్పు అని ఎత్తి చూపిస్తే నువ్వు మా నాయకుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడతావా అంటా ఉన్నాడు. నేను రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడితే వేరే విధంగా ఉంటుంది. నేను ఎక్కడా కూడా ఏ నాయకుడికి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడను, రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతా. మంచోడవని చెడ్డోడవని, మంచి చేయని చెడు చేయని, నేను రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతా. అయితే ఈ పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు వైసీపీ నుంచి. నేను స్ట్రైట్గా చెప్పా, మీరు ఆ వీడియోని మళ్ళీ ఒకటికి రెండు సార్లు చూడండి, ఎక్కడైనా సరే నేను నిజంగా అలా మాట్లాడినట్టుగైతే నాకు పంపించండి, అది మీరు ఆ క్లిప్పింగ్ని కట్ చేసి నాకు పంపించండి. నేను నా వల్ల తప్పు జరుగుంటే నేను క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధం. కానీ అక్కడ నేను ఎక్కడ అలా మాట్లాడినప్పుడు మీరు ఏం చేస్తారు అనే విధంగా నేను మాట్లాడాను. నువ్వు మాట్లాడావు, నువ్వు ఏటి మాట్లాడావో అవన్నీ మేము కటింగ్ చేసి పెడతాను, ఆ తర్వాత నీతో మాట్లాడతాను, నీకు ఏటి మాట్లాడాలో అదే మాట్లాడతాను అని చెప్పి, అంటే ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు నాకు కాల్ చేసి. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, అన్నీ కోల్పోయి ఉన్నా, దేనికైనా సిద్ధపడి ఉన్నా, గుర్తుపెట్టుకోండి. యాజ్ ఏ జర్నలిస్ట్గా దేనికైనా సిద్ధం నేను. మీరు కేసులు పెడతారా ఓకే, కొడతారా ఓకే, దేనికైనా సిద్ధం. దాడులు చేయిస్తారా ఓకే, మీరు రెండు కొట్టిన దగ్గర నేను ఒకటి కొట్టలేను. అయినా నేను చట్టాన్ని గౌరవిస్తా, చేయి చేసుకునే రకాన్ని కాదు. చట్ట చట్టబద్ధంగానే ఏదైనా చేయాలంట, రాజ్యాంగాన్ని గౌరవిస్తా. కాబట్టి మీరు నన్ను బెదిరిం బెదిరిం అంటే బెదిరించే కార్యక్రమాలు ఏవైతే పెట్టుకున్నారో అవన్నీ మానుకోండి దయచేసి. మళ్ళీ నేను దీన్ని ఖచ్చితంగా నేను రియాక్ట్ అయితే మరి వేరే విధంగా ఉంటుంది, నేను పక్కాగా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. ఖచ్చితంగా రియాక్ట్ అవుతా. నేను రియాక్ట్ అయితే మీరు తట్టుకోలేరు, చెప్తున్నా. అస్సలకి పిన్ టు పిన్ పబ్లిక్లో తీసుకొచ్చి పెడతా మొత్తం. ఈ ఐదు సంవత్సరాలు ఏం ఉద్ధరించినామో మనం అవన్నీ తీసుకొచ్చి పబ్లిక్లో పెడతా పక్కాగా. డీ పట్టా ల్యాండ్లు ఎటు పోయినాయో నాకు తెలుసు. డీ పట్టా భూములు ప్రభుత్వం దగ్గర ఉండాలా లేదా బెనిఫిషరీ దగ్గర ఉండాలా, అదర్ పర్సన్స్కి ఎందుకు పోయినాయి అన్నీ తీసుకొచ్చి ప పక్కాగా పెడతా. అయితే బెనిఫిషరీ దగ్గర ఉండాలా లేదా గవర్నమెంట్ దగ్గర ఉండాలా, కానీ థర్డ్ పర్సన్ చేతిలోకి ఎందుకు పోయింది డీ పట్టా ల్యాండ్?
ఆ గవర్నమెంట్ భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికే కదా మీరు కొత్తగా ఆ మధ్యన ఒక చట్టం తీసుకొచ్చినారు. ప్రతిదానికి మీరు మీరు తప్పులు చేశారు, తప్పులని చెప్తున్నానమ్మా. మీరు తప్పులు చేసినట్లుగా తప్పులనే పబ్లిక్ చూపిస్తూ ఉన్నా నేను. నేనైతే తప్పు చేయలేదు కదా, నేను తప్పు చేస్తే తప్పు చేసినా అని చూపించు, నేను ఒప్పుకుంటా. నా వల్ల తప్పు చేస్తే క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధం నేను. ఇలాగే బహిరంగ వీడియో చేసి మరీ క్షమాపణ చెప్తా, సరేనా?